జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో తార హనుమంతునితో ఈ రకంగా అంటోంది, ఓ హనుమా, నా వాలి అంటే నాకు చాలా ప్రేమ. హనుమా, అంగదుడిలాంటి కొడుకులు వంద మంది ఒకవైపు, ఇంకొక వైపు నా నాథుడు వాలిని ఒకసారి ఆలింగనం చేసుకోవటం అనేది ఒకవైపు. ఈ రెంటిని తులతూస్తే ఓ హనుమా, నా నాథుడిని నేను ఆలింగనము చేసుకోవటమే ఎక్కువ. నా నాథుడంటే అంత ప్రేమ నాకు. ఓ హనుమా, వాలికి సంస్కారము చేయటము కోసము కాని, నా కొడుకు అంగదుడికి పట్టాభిషేకం చేయటం కోసం కాని నేను సమర్థురాలను కాను, నేను చేయలేను. ఇట్లాంటి సర్వకార్యములు చేయాలి అనంటే సుగ్రీవుడే చెయ్యాలి. ఓ హనుమా, తల్లివి నువ్వున్నావు కదా అని నువ్వంటావేమో. పితాహి బంధు పుత్రస్య నమాత హరిసత్తమా. కొడుకులకు తండ్రియే బంధువు కాని తల్లి కాదు. అందులోనూ ప్రస్తుత పరిస్థితుల్లో అంగదుడికి సుగ్రీవుడే బంధువు. ఓ హనుమా, ఇక నా విషయానికి వస్తే నాకు ఈ లోకములో కానీ పరలోకములో కానీ నా భర్త వాలి కంటే నాకు ఇంకొకటి అవసరమే లేదు. నేను ఈ వాలి దగ్గరే ఉంటా అని తార అంటూ ఉండగానే అవసాన దశలో ఉన్నటువంటి వాలి మెల్లిగా కళ్ళు తెరచి అంతటా చూస్తూ గాలి పీలుస్తూ మొట్టమొదట సుగ్రీవం దదర్శ, సుగ్రీవుణ్ణి చూశాడు వాలి. సుగ్రీవునితో ప్రేమగా ఈ రకంగా అంటూ ఉన్నాడు వాలి, తమ్ముడు సుగ్రీవా, నిన్ను రాజ్యము నుండి వెళ్ళగొట్టానని నా మీద కోపం పెట్టుకోకు, నన్ను దోషిగా చూడకు. హో సుగ్రీవా, నీ భార్యను అపహరించాను కదా అని నా మీద కోపం పెట్టుకోకు, నన్ను దోషిగా చూడకు. ఎందుకంటే నా పాడు బుద్ధి నన్ను బలవంతంగా అట్లాంటి పనులు చేయించింది. హో సుగ్రీవా, ఎంతైనా మనం ఇద్దరం అన్నదమ్ములం. ఇది దేవుడు ఏర్పరిచినటువంటి బంధం, దీనిని ఎవరు కాదనలేరు, ఇది మారదు కూడా.
ఆ రకంగానే మనకు వస్తూ ఉన్నటువంటి ఈ రాజ్య సుఖాలు కూడా ఆ దేవుడిచ్చినవే కదా. హో సుగ్రీవా, నువ్వు ఇప్పుడే ఈ రాజ్యానికి అభిషిక్తుడవు కా, నేను ఇప్పుడే యమలోకానికి వెళ్ళిపోతా. హో సుగ్రీవా, నా జీవితం ముగుస్తోందయ్యా, నా రాజ్యము నాతో రాదు, ఆ విషయం నాకు తెలుసు. సుగ్రీవా, నా జీవితం ముగుస్తోంది, నా రాజ్య సంపదలు నాతో రావు, ఆ విషయము నాకు తెలుసు. హో సుగ్రీవా, నా జీవితం ముగుస్తోంది, అయితే నాకొక కీర్తి ఉంది ఈ లోకములో. ఏమని? వాలిని ఎవ్వరూ చంపలేరు అనే కీర్తి ఉంది. ఆ కీర్తి కూడా నాతో రాదు సుగ్రీవా. హో రాజా సుగ్రీవా, ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక్కటే. నేను చెప్పేది నీకేమి చెయ్యాలి అని అనిపించకపోవచ్చు, కానీ చేస్తే బాగుంటుంది. అదేమిటంటే, హో సుగ్రీవా, నా కొడుకు అంగదుడు చాలా గారాబంగా పెరిగాడు. నేను చనిపోతున్నాను కనుక నేను ఉన్నటువంటి ఈ అవస్థను చూసి బాష్పపూర్ణముఖం, కళ్ళ నిండా నీళ్లు నింపుకొని ఉన్నాడు చూసావా, క్రింద పడిపోయి ఉన్నాడు చూసావా. హో సుగ్రీవా, అంగదుడు నాకు నా ప్రాణం కంటే ఎక్కువ. హో సుగ్రీవా, వీడిని నువ్వు కూడా నీ కన్నబిడ్డలాగా చూసుకోవా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.